Welcome back to ManamTv. నేను మీ పవన్ పేస్వాడ. సక్సెస్ ఎవరి సొత్తు కాదు, అనుకుంటే ఎవరైనా ఏదైనా సాధించవచ్చు. ఇది అక్షరాల సత్యమని నిరూపించాడు యంగ్ బిజినెస్ మ్యాన్. అతనే పెరల్ కపూర్. ఇతని వయస్సు కేవలం ఇరవై ఎనిమిది ఏళ్లు మాత్రమే. కానీ ఇతడి సక్సెస్ గురించి వింటే ఎవరైనా అబ్బురపోవాల్సిందే. ఒక స్టార్టప్తో అతి చిన్న వయసులోనే బిలియనియర్ స్థాయికి ఎదిగాడు. అవును, కేవలం తొంభై అంటే తొంభై రోజుల్లోనే భారత్లోనే యంగెస్ట్ బిలియనీర్గా రికార్డులోకి ఎక్కాడు. దేశీయ కుబేరులైన ముఖేష్ అంబానీ ఎన్నో ఏళ్ల కృషితో బిలియనియర్ స్థాయికి ఎదిగారు. ఇప్పుడు వారికన్నా తక్కువ సమయంలోనే బిలియనియర్గా ఎదిగి వారి సక్సెస్ స్టోరీలను తిరగరాశాడు ఈ యువ పారిశ్రామికవేత్త. గుజరాత్లో పుట్టిన పెరల్ కపూర్ చిన్నప్పటి నుంచే పెద్ద పెద్ద కలలు కనేవాడు. అందుకే లండన్లోని క్వీన్ మేరీ యూనివర్సిటీలో ఇన్వెస్ట్మెంట్ బ్యాంకింగ్లో మాస్టర్స్ పూర్తి చేశాడు. పెరల్ టెక్ అండ్ బిజినెస్ పట్ల ఆసక్తి ఉండటంతో ఇరవై ఏళ్ల వయసులోనే వ్యాపార రంగంలోకి అడుగుపెట్టాడు. రెండు వేల ఇరవై రెండులోనే బిలియన్ పే టెక్నాలజీ డిజిటల్ పేమెంట్స్ను స్టార్ట్ చేశాడు. కానీ అతన్ని ప్రపంచానికి పరిచయం చేసింది మాత్రం జైబర్ త్రీ సిక్స్టీ ఫైవ్. ఇది ఒక cyber security and block chain ఆధారిత స్టార్టప్. అయితే ఈ కంపెనీ కేవలం మూడంటే మూడు నెలల్లో యూనికార్న్ స్టేటస్ సాధించి తొమ్మిది వేల ఎనిమిది వందల నలభై కోట్ల మార్కెట్ విలువను అందుకుంది. అవును, జైబర్ త్రీ సిక్స్టీ ఫైవ్ అనేది block chain, artificial intelligence and cyber సెక్యూరిటీని ఉపయోగించి ప్రపంచవ్యాప్తంగా వ్యక్తులను సాధికారపరిచే ఒక సంస్థ. వివరంగా చెప్పాలంటే block chain, artificial intelligence, cyber security ఈ మూడు శక్తులను మిక్స్ చేసి సామాన్యులకు సైబర్ దాడుల నుంచి రక్షణ, డిజిటల్ లావాదేవీలకు పారదర్శకత, సమస్యలకు స్మార్ట్ సొల్యూషన్స్ ఇలాంటివన్నీ ఇచ్చే ఒక కంపెనీ. ఈ కంపెనీ రెండు వేల ఇరవై మూడు జూలైలో మొదటి రౌండ్ ఇన్వెస్ట్మెంట్లోనే వంద మిలియన్ డాలర్లు సేకరించింది. ఇందులో తొంభై శాతం వాటా పెరల్ కపూర్ది కావటం విశేషం. అలాగే eight point three percent ఎస్రామ్ అండ్ ఎమ్రామ్ గ్రూప్ది. అయితే పెరల్కు ఈ విజయం అంత సులభంగా ఏమీ రాలేదు. ఇరవై ఏడేళ్ల వయసులో పెరల్ ఎన్నో సవాళ్లను ఫేస్ చేశాడు. పెద్ద పెద్ద ఇన్వెస్టర్లను ఒప్పించడం, సైబర్ సెక్యూరిటీలో ఇప్పటికే ఉన్న బిగ్ బాస్ కంపెనీలతో పోటీ పడటం వంటివన్నీ అతని ముందు అడ్డుగోడల్లా నిలిచాయి. కానీ పెరల్ సీక్రెట్ వెపన్ మాత్రం అతని vision and non stop hard working. Pearl Kapoor కేవలం డబ్బు సంపాదించడానికి మాత్రమే పరిమితం కాలేదు, సమాజాన్ని కూడా మార్చాలనుకున్నాడు. అందుకే జైబర్ త్రీ సిక్స్టీ ఫైవ్ ద్వారా సామాన్యులకు సైబర్ సెక్యూరిటీ గురించి అవగాహన కల్పిస్తున్నాడు. యువతకు ఉద్యోగాలు కూడా కల్పిస్తున్నాడు.
ప్రజల్లో బ్లాక్ చైన్తో డిజిటల్ లావాదేవీలలో నమ్మకాన్ని పెంచుతున్నాడు. అందుకే పెరల్ది కేవలం బిజినెస్ మాత్రమే కాదు, ఒక సామాజిక ఉద్యమం అని చెప్పవచ్చు. పెరల్ ఇక్కడితో ఆగలేదు. జైబర్ త్రీ సిక్స్టీ ఫైవ్ని ప్రపంచంలోనే నెంబర్ వన్ టెక్ కంపెనీగా మార్చాలని, ఏఐ అండ్ బ్లాక్ చైన్తో రెవల్యూషన్ తీసుకురావాలని, భారత్ను టెక్ పవర్గా చేయాలని కలలు కంటున్నాడు. యంగ్స్టర్ భవిష్యత్తులో ఇంకా ఎన్ని సర్ప్రైజ్లు ఇస్తాడో చూడాలి. ఇప్పుడు యువతకు పెరల్ ఎందుకు ఇన్స్పిరేషన్? అతను చిన్న వయసులోనే పెద్ద పెద్ద కలలు కన్నాడు. సవాళ్లను ఛాలెంజ్గా తీసుకున్నాడు. తన విజయంతో సమాజానికి తనేంటో నిరూపించుకున్నాడు. పెరల్ కపూర్ సక్సెస్ స్టోరీ ఒక సామాన్య యువకుడు కూడా అసాధారణ విజయాలు సాధించగలడని నిరూపిస్తోంది. పెరల్ కఠిన శ్రమ, వినూత్న ఆలోచనలు, సమాజం పట్ల బాధ్యత ఇవన్నీ అతన్ని యువతకు ఒక రోల్ మోడల్గా నిలిపాయి. మీరు కూడా మీ కలను సాధించాలనుకుంటున్నారా? అయితే పెరల్ కపూర్ లైఫ్ స్టోరీ మీకు సరైన ఎగ్జాంపుల్ అవుతుంది. పెద్దగా కలలు కనండి, ధైర్యంగా ముందడుగు వేయండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో సక్సెస్ స్టోరీస్ కోసం మనం టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి.